ఈసారి loksabhaకు ఎన్నికైన ఓ జంట గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వాళ్లే Chirag Paswan, kangana రనౌత్. సినిమా రంగానికి చెందిన చాలామంది ఈసారి loksabhaకి ఎన్నికయ్యారు. అయితే వీరు హీరో హీరోయిన్లుగా నటించిన వారు కావడం విశేషం. తన తండ్రి రామ్విలాస్ పాస్వాన్ క్రియాశీల రాజకీయాలలో ఉన్న టైంలో, అంటే పదమూడు సంవత్సరాల క్రితం, Chirag Paswan bollywoodలో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అతను హీరోగా నటించిన మిలీ నా మిలీ హమ్ చిత్రంలో Bollywood fire brand Kangana Ranaut హీరోయిన్గా నటించింది. అయితే ఆ సినిమా ఫ్లాప్ కావడంతో chirag రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు. వరుసగా రెండుసార్లు బీహార్లోని జముయి నుండి ఎన్నికయ్యాడు. తాజాగా మూడోసారి హాజీపూర్ నుండి పోటీ చేసి ఎంపీగా హ్యాట్రిక్ సాధించాడు. చిత్రం ఏంటంటే chirag సరసన హీరోయిన్గా నటించిన kangana రనౌత్ తొలిసారి bjp తరపున హిమాచల్ ప్రదేశ్లోని మండీ నుండి ఎంపీగా గెలిచింది. ఇక్కడ ఏపీలో janasena పార్టీ సభ్యులందరినీ గెలిపించుకుని ఎలాగైతే Pawan Kalyan hundred percent striking సాధించాడో, అలానే ఎల్జేపీ రామ్విలాస్ పార్టీ అధినేత chirag సైతం బీహార్లో నిలబడిన ఐదుగురు ఎంపీలను గెలిపించుకుని రికార్డు సృష్టించాడు. పదమూడేళ్ల క్రితం తనతో హీరోయిన్గా నటించిన kangana రనౌత్ పార్లమెంట్లో మాట్లాడితే చూడాలని ఉందని, ఆమె స్ట్రాంగ్ లేడీ అని chirag కితాబిచ్చాడు. ఈ యంగ్ అండ్ డైనమిక్ లీడర్ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించాడు.